3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎండుకొండ పగడికొండ రామ రామ.
రామ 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 ఎలవాడు శంకరుడే రామ రామ.
శంకరుడే శంకరుని వారి ఉన్నదా రామ రామ.
రామ రామ రామ
అయ్యో అమ్మవారు పార్వతి
రామ రామ
పార్వతి కన్నా బిడ్డ రామ రామ.
రామ రామ
మరి ఎండికొండ బయటకొండ ఏలవాడు లోకాల శంకరుడు శంకని భార్య పార్వతీదేవి పార్వతి కన్న బిడ్డ పంచకర్యాని రేణుక ఎల్లమ్మ నీకు శరణు ఎత్తునమ్మా. అయ్యో రాముడా రామ
అన్న రాఘవ రామ రామ రామ
అయ్యో నిత్యగిరి నగరమేరే
రామ రామ
రాజాన రాజులెవ్వరే రామ రామ.
రాజులెవ్వరే రామ రామ
అయ్యో దేశాన దొరాలెవ్వరే
దొరాలెవ్వరే రామ రామ
మరి నిత్యగిరి నగరమేర రాజ్యాన రాజు నిత్యగిరి మహారాజు నిత్యగిరి మహారాజు మరి అమ్మవారు కంసుదేవినైనా. అయ్యో అమ్మవారు కంసుదేవి రామరా.
రామ రామ
66 రాజ్యములు వాళ్ళకున్న రామ. అయ్యో 77 దేశములు
వాళ్ళకున్నాయా
మరి కంసుదేవి గర్భధానం ఒకగాను ఒక కొడుకు పుట్టానా. మరి 21 రోజు నాడు భట్టు బ్రాహ్మణులు ఎరవచ్చా కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టినమ్మా. అయ్యో కొడుకు పేరు చక్రవర్తి.
రామ రామ
మరి కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టినప్పుడు కొడుకును చదువుకుంటాను అమ్మవారు కంసుదేవినైనా. కొడుకును చదువుకుంటారమ్మా రామరా. ఇంత ఇంత కన్నా కొడుకే రామ రామ. అయ్యో పెరిగి పెద్ద పెరగాబంటే
రామ రామ
ఇంతవాడు ఇంతవాడు కొడుకు చక్రవర్తి రాజు పెరిగి పెద్ద పెరుగుతున్నాడు ఏమి. అయ్యో బడికి పోతా ఉన్నాడమ్మా రామరా. ఇక ఇంటికి వస్తా ఉన్నాడమ్మా రామ రామ. నిత్యగిరి నగురు మీద రాజే మాయమ్మ. నిత్యగిరి నగరం మీద నిత్యగిరి మహారాజు నిత్యగిరి మహారాజు వారి అమ్మవారు కంసుదేవి నాయనా.
మరి కంసిదేవి కన్న కొడుకే చక్రవర్తి రాజు. మరి ఆ కొడుకు మాత్రం పడిపోకుండా ఇంటికి వద్ద ఉన్నది. మరి కొడుకును చూసుకుంటా భార్య భర్తలు సంబరపడతాను, సంతోషపడతానమ్మా. మరి కచిరికాడికి వెళ్ళిపోయాను నిత్యగిరి మహారాజునైనా పుణ్యం కొద్ది రాజ్యం ఏలుకున్నాడే మాయమ్మ. ఏ భార్య ఉండే భవనాలు వేటికి వెళ్ళిపోయిన భార్య కమలం అన్నది నీ కచ్చిరికాడికి అత్తనా అని నిత్యగిరి మహారాజు భవనాలు వేటికి బయలు వెళ్ళిండు మాయమ్మో. రాముడనే రామన్న రామ రామనే రామన్న రామ. అయ్యో వడవాడాలి రాజ్యాల రాజు నిత్యగిరి మహారాజు బయలుదేరి వాడు వెళ్ళకుండా మేడ వెళ్ళకుండా ఏడవస్తున్నాడమ్మా. మరి నడువుల్లో ఉన్నాయి బలక మరుగుదల బంగారు లోగిళ్ళు అయినా అయ్యో లోగిల్లా వేటికైనా రాజు వస్తా ఉన్నాడేమో రామనే రామన్నారా. లోయిళ్ళ ముందు వచ్చిన నిత్యగిరి మహారాజు అయినా బామా బామ బామ కంసుదేవి బామ భవనాలో నేను ఎత్తునే బామా ఓ బామ కంసుదేవి బామ.
రామ రామ దేవా రామ రామన కర్మయే రామ కర్మ ఏరుపాటు ఏయుమా. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్ర కాళితులు శాడవమ్మ జగములేల పార్వతి మా పాల జగమేలుకోవమ్మ. శరణు శరణు దేవతలార శరణాపతారవర దేవతలార వర గొమ్మలాల.
గుడుగుడు బంతులారా గుడు బంతులారా కథగాడ కూసున్న బుద్ధివంతులారా. అమ్మమ్మ కథకు కళ్ళు లేవన్నారు, కడగుంతకు చెవులు లేవన్నారు, చెప్పేది ఒగ్గులు వినేది లోకులన్నారమ్మా. తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లెతోటి చెరుతువాదం కట్టినోడు లేడు, కుంచముల నీళ్లు వచ్చుకొలవట్టిన మానవుడు లేకపాయన. అలనాటి ఎతలే ఇలనాటి కథలు, నాటి ఎతలే అలనాటి కథల రవలాలా. అలనాటి ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడు కథలై పుట్టినయాట. వాటి రోజున గనుకనేమి ఆత్మగల్ల వెంకటయ్య పేరు చెప్పే కథ ఇది ఒక చరిత్ర గల్ల కథ వలాల. అవో కథ పేరు కనుకనేమి నల చక్రవర్తి నల దమయంతి ఒక కథ అన్నారవ్వా. ఈ కథ కాడికచ్చి ముచ్చట్లు పెడితే కథ అర్థం కావోదు, బడికి పోయి ఎల్లది అయితే చదువు అర్థం కావోదు. అల్లరి వేయకండి తల్లులాలో. అమ్మమ్మ రాజుల్లా రాజు అగో భవనాల బేటికి చేరవచ్చినప్పుడు భవనాల లోపల ఉన్నది గా తల్లి కంచుదేవి. భర్త వచ్చే రాకడ కండ్ల చూసింది. భగవంతుని సేవల కన్నా భర్త సేవలే గొప్ప అన్నారు, పరమాత్ముని సేవల కన్నా భర్త సేవలే గొప్ప అని. బాలరో కంచుదేవి మాయమ్మో అమ్మా బాల కంచుదేవో రామ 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 బాల కంచుదేవో రామ రామ రామ. ఆ చెంపుతో ఉతకాలు పట్టనా రామ రామ చేతాన్ని వల్లి పట్టనా రామ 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 గంటల దర్వాజరా రామ రామ ఘనమంగ దాటినాదో రామ రామ శంకుల దర్వాజరా రామ రామ క్షేమంగా దాటినాదా రామ రామ రామ. వచనేగా తల్లి కంచుదేవి తన భర్త బేడి చేరవచ్చనమ్మా. అలలా భర్త ప్రాణాల కాడా రామ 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 బాలకులు తీరినాదో రామ రామ రామ. ఓ నాదా, మేము ఆడోళ్ళం అంటే మీ మొగోళ్ళకి తలగ తక్కువనా?
ఏంది పిల్ల? ఎందుకో
వచ్చి రాక తలగనే నీ ఏనుగంత పదంచి నా మీద వారిన వారెత్తివి.
బామా?
ఓ బామ కంసుదేవి, అయిన నువ్వు భార్య కదా, నేను భర్తను కాదా?
నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా అంటే గా కుర్చీలల్లో కూర్చున్న మొగోళ్ళంతా వాళ్ళ గిట్నే చేస్తారా?
బామా వాళ్ళ సంగతి నాకెందుకు కాని బాము, నా ప్రాణం మీద లేకుంటే ఎవరి మీద ఎత్తనే పిల్ల.
ఓ నాదా, రోజాక రోజు తినాక తినం, రోజుకో ఉల్లే కర్రకాళ్ళు కడగనే పడితే నీ కాళ్ళకున్న గజ్జలు అరుగుతానే గాని ఈ కాళ్ళు ఓనాడు వరిగినాయి కాకపా, సగానికి ఇరిగినాయి కాకపాయే.
బామా మరి కాళ్ళు ఎందుకు అరుగుతాయి, కాళ్ళు ఎందుకు ఇరుగుతాయి? ఈ కట్టెకాళ్ళు అనుకున్నావా, చెక్కకాళ్ళు అనుకున్నావా, ఇనపకాళ్ళు అనుకున్నావా, ఇత్తడి కాళ్ళు అనుకున్నా?
ఆహా,
బామో రోజుకో ఊరి పోతానం, బొక్క కూర మన అవుతుంది, తలకాయ బొక్క మన అవుతుంది, బోటి మన అవుతుంది,
పోనిత్తలేరు వేటిని.
మరి సాంబార్ మన అవుతుంది.
తెల్ల తెల్లని దాకా తింటారు, పొద్దు పొద్దున్న దాకా లోటాలు పట్టుకొని మడికట్ల పొంచి ఒకటే ఉరుకుడునా.
బామా
హరిగోత
మరి ఉప్పు కారిన శరీరం రోజుకో ఇంత ఊరి అని కాళ్ళు ఎందుకు కలుగుతాయి?
హరిగోత
ఆయన కాళ్ళు కరిగిన వాళ్ళు ఎక్కడ చూసినవే పిల్ల?
కాళ్ళు వరకు ఎక్కడ చూసినావంటే మొన్న మనం పోదాం పోదామని యమలాడ జాతర పోలేదా?
పోతే ఏమైంది
యమలాడ జాతరలో దర్శనం చేసుకుందామని గుడి మెట్లు ఎక్కుతా అంటే గుడి మెట్ల మీద కూర్చున్న కాళ్ళకున్న ఏలే లేవు, చేతులకున్న ఏలే లేవు. చిప్ప చేత పట్టుకొని మన దగ్గరికి వచ్చి 10 రూపాయలు 10 రూపాయలు అడుక్కుంటలేరా?
బామా? మరి కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవంటే పెన్నంగా తేళ్ళు ఊసిపోలేదు. వాడి బియ్యన జనంలో ఏం ప్రాపం చేసిండో ఈ జనంలో కూని కుట్టాది రోజు కాళ్ళకి వెళ్ళలేకుండా ఊసిపోయినే పిల్ల.
గాయనకు వచ్చిన కుష్టాది నీకే పుల్లెత్తో నాకు ఈ కాళ్ళు కడుగు తప్పుతుందో.
బామా మరి గటువంటి రోగం నాకైతే కాళ్ళు గడ తప్పుది కానీ కంచమేరంటారు మంచమేరంటారే పిల్ల.
ఓ నాదో, నేను కంచం వేరంటే ఎట్లయినా బతుకుతా గాని మంచం వేరైతే అస్సలకే బతకా. అలా నా కుడి ప్రాణం కడిగానా, కుడి కులతో చూచనా రాజనా. వెనకటి బంగారు తల్లులు భర్త వచ్చే వరకు గిట్లా భర్త ప్రాణాలు కడుక్కొని భవనాలు నింపుకునేదాట. ఇక ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెళ్ళు ఉన్నారు.
ఏం చేస్తారు?
నిద్రముఖ మొగడైతే మీదికెళ్ళే దాటిపోతారు. ఇక పొద్దుకిందంటే 6ంటికి టీవీ ముంగట కూర్చొని సీరియల్ పెట్టుకున్నదంటే సీరియల్ చల్లగుండా ఓ సీరియల్ వెనక ఓ సీరియల్, ఓ సీరియల్ వెనక ఓ సీరియల్. భర్త అత్తే అన్నం పెట్టులే ఈనాటి నా అక్కలు. అలా ఎడమ ప్రాణం కడిగానా రామచరామ, ఎడమకున్న చూచనా రామచరామ.
భర్తను తీసుకున్నది ఆ తల్లి కంచదేవి భవనాలు నింపుకున్నదమ్మా. అగో చిలకలాంటి మొగం చిన్న పుచ్చుకున్నది, అవతలాంటి ముఖం ఆలి పుచ్చుకున్నది. నా భర్త వచ్చి నా మనసులోన మాట అడగబోతాడా? ఆయన అడిగినప్పుడే మనసులోన మాట భర్త ఎప్పుడు అనుకున్నది. భర్తను తీసుకున్నది కాదు దేవి దేవుడు తల్లి భవనాలు నింపెరావో.
మరి అమ్మవారు కంచు చూడు, భర్త వచ్చి రాకడ కళ్ళ చూసింది. ధనాధన భర్త కట్టం ఈరవచ్చి భర్తను ఎదుర్కొని కంచుదేవి రమ్మని భర్తను ఎదుర్కొని భవనాలు నిండనా. మరి భవనాలు నిన్నప్పుడు నిత్యగిరి మహారాజు భార్య ముఖాన్ని చూసే వరకు మరి చిలకలాంటి ముఖం చిన్న వచ్చుకున్నది, అవసరంటి ముఖం అలుగు వచ్చుకున్నది. ఆనాడు నిత్యగిరి మహారాజు అనుకున్నాడే, మరి ఎప్పుడైనా కచ్చిరి కాచి ఇంటికి వచ్చాడు నా భార్య కంచుదేవి, మరి గిల్ల గిల్ల నవ్వుకుంటా నా గడ్డ వచ్చేది. మరి భవనాల లోపల ఏముదాకు ఎందుకు కూడా చిన్న వాచునా? అయ్యయ్య బామ కంచుదేవి ఎందుకు చిన్న ఓదివమ్మా. అయ్యో తెలియజే జారణేత్రి అవుగారా చిన్నదానా, తెలియజే జారణేత్రి.
నేత్రి
అయ్యో మౌగారా చిన్నదానా ఆడన్నా నిలబడేవా మౌగారా చిన్నదానా.
మగవారో చిన్నదానా
చిలకల్లా మోగమైన చిన్న గుర్తుకున్నవమ్మ, చిలకల్లా మోగమైన
ముఖమైన
తీరాలు లేక బామ నువ్వు చిన్న ఓదివానే
తీరాలు లేక బామ.
అయ్యయ్య బామ కంచి దేవి చీరలు లేక చిన్న వేనవా. 10 ఇళ్ళల్లో ఎంకులాడు కచ్చి నీకు నచ్చిన చీర పట్టు కచ్చి చిన్న పిల్ల
అంతే, నాకు నచ్చి తీసుకొచ్చిన. ఓ నా మొండి మొగడా, ఏ ఊరి వేనాడు కచ్చే చీరలు తప్పితే కొనుక్కొచ్చిస్తానవా? ఆయన నా ప్రేమ కళ్ళ మొగడు, పమ కళ్ళ మొగడు, నాకు నచ్చిన చీర తెచ్చిన నీ చీర కట్టుకుంటే చీర చల్లగుంటే జంగ దాపితే నా లంగి కావడబట్టే.
బామా ఆ దొంగ దాపే రంగ పడతావా నువ్వంటే ఆ నడవకూతున్న పిల్లగాడి కిందికే చూస్తాను నల్లంగేసుకొని.
అబ్బా ఆయన ముంగడ కూర్చున్నాడు కాతింటాడు కావచ్చు అనుకున్నా కానీ నేను ఆటో దిగిన కాంచెల్లి ఆయన నా ఎంబడే పడతాండు. నన్ను గుర్తు పట్టినావా లేదా, గుర్తు పట్టినావా లేదా అంటే గుర్తు పట్టినా రెడ్డి రాయ వాళ్ళు ఇక్కడ కథ చెప్తాను వాడికి వచ్చినావని నేను అంటే ఇక చేసే గట్టే కథ నా ఎంబడే ఉన్నాడు కథ తింటాడు కావచ్చు అనుకున్నా కానీ పతాకం నా లంగనే చూస్తాడు ఆయనే.
అయ్యో రైగారు లేక రైగారు లేక మామ రంగుతోటి ఉన్నవానే రైగారు లేక మామ. అరే ఎందుకు చిన్నవేనవే,
సిరలేక చిన్నవేనవా, రైకలు లేక రందిపోయినవా, సొమ్ము లేక సొమ్మసిల్లిపోయినవా, తాగటానికి బ్రాండ్ లేక చిన్నవేనవా?
చీరలు లేక చిన్నవేనవా, రైగలు లేక రందిపోయినవా, సొమ్ములు లేక సొమ్మ చిన్నవా, తాగడానికి బ్రాండ్ లేక చిన్న. ఆడోళ్ళు బ్రాండ్ తాగుతారా ఎర్రోడా?
ఓ అయ్యా, వాళ్ళ ఆయన కాడ నుంచే ఫుల్ రేటు పెరిగింది. ఇంకా బ్రాండే కాదు, వాళ్ళ అంబారు బుక్కిన కాడ నుంచే లాక్డౌన్ వల్ల 100 రూపాయలు పెట్టినా దొరకలే ఒక్కొక్క అంబారు ఎరికైనా. ఆడోళ్ళు తాగుతారా అంటాను నిమ్మలంగా.
అంతేనా
మరి
నాదా మరి అడవుల్లో అంబారు బుక్కే సంగతి బీరు భరణి తాగే సంగతి వీనికేమెరక.
బామా?
మొన్న పోయిన శివరాత్రి నాడు జాగారం ముట్టించిండు. ఇక జాగారం ముట్టించిన కదా మంచాన్ని ఎట్లా వండుకోవాలని కింద సిరిసా పోసుకొని కింద వీడు వండుకున్నాడు అట. వీడి పెళ్ళానికి ఏం పట్టి నా మొగడే జాగారం ముట్టించే నేనెందుకు కింద వండుకున్నా చెప్పి వీడి పెళ్ళం పోయి బెడ్లో వన్నదట. వీడు కింద వండుకున్నాడు. ఆ ద్వారా తెలిసి వీని పెళ్ళం అంబారు వేసుకొని వీని మీద తుప్పుకు తుప్పుకున ఊచిందట.
తుపుకు తుపున ఉంచిందాడు అయ్యా.
అయ్యో
వారి కిరణం మరి తెల్లందాకా నీ పెన్న అమ్మారేసుకొని ఈడ ఉంచుతా అంటే నీ తెలివిరాల నీ పెన్నాన్ని ఏమనలేదా?
తెలివి తక్కువ మగోడిని ఏం కాదు, తెలివి కల్లా మగోడినే.
మరి ఏమైంది?
కానీ పండుకున్నా అయితే ఎండాకాలం తినవా కూలర్ల నీళ్లు మన తాపకి చిమ్ముకు చిమ్ముకున పడతాను కావచ్చు, చిమ్మ చిమ్మ అని మీద పడతాను కావచ్చు. నేను అనుకో చల్లగా వస్తాను కానీ పన్న సప్పుడేక. అయ్యా తెల్లారు లేదు చూసేవారు ముఖం అంతా నీసు నీసు బంక బంక. ఇక ఆనాటి కాడ నుంచి ఒక్క పొద్దులు పడతలేడు, పక్క పడి సాపేసుకుని పంటలేడు. ఇక బంధు పెట్టే మొత్తం.
నీ పని పడి బిడ్డ బా.
నాదా నాదా ప్రాణేశ్వర, హో నాద ఓ నాదా పుణ్యమాతి పురుషుడా, పూసల్ల దారమ తలపైన గొడుగు మెడలోన పతకమన మేలు బంగారమా, ఏడేడు మేడల్ల నాదో కల ఏడు మిద్దెల్ల నాదా, ఎండి ఉన్నది బంగారం ఉన్నది నాద, కట్టుకోను సీరలున్నాయి పెట్టుకోను సొమ్ములున్నాయి గాని నాదా నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, మనకు ఆడవిల్లాలు లేరే ఓ నాదా, గోత్రము కొని ఆడా ఓ నాదా, ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మన కొడుకు చక్రవర్తి ఓ నాదా,
మన కొడుకు చక్రవర్తి ఓ నాదా,
చక్రవర్తి తోడనయ్యా ఓ నాదా,
చక్రవర్తి తోడనయ్యా ఓ నాదా,
ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఒక బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఒక్క బిడ్డ మనకుంటే ఓ నాదా,
ఒక బిడ్డ మనకుంటే ఓ నాదా,
ఎంత సంబూరమైనా మనకుండునా, అయ్యా ఎంత సంతోషమైనా మనకుండునా,
ఎంత సంపూర్ణమైన మనకుండునా, ఎంత సంతోషమైన మనకుండునా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదో ఓ నాదా,
నాదరావే ప్రాణనాదా ఓ నాదా,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నాదరావే ప్రాణనాదా ఓ నాదా,
కల్లా కలియుగమందే ఓ నాదా,
కల్లాకడి యోగమందే ఓ నాదా,
గా కలియుగ ద్వాపారమందే ఓ నాదా,
కలియుగ భారమందే ఓ నాదా.
లోకం మీద నాదా, లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలనన్నారయ్యా, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలనన్నారయ్యా, లంగో దొంగ ఒక్క కొడుకు ఉన్నట్ట ఏదుంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా గాని తల్లిదండ్రి మరణమైపోయిన వార్తగా కొడుకుకు తెలిసేదుంటే ఆ కొడుకు ఏగిరంగ ఎల్లి వచ్చి ధర్మంగ దానం వేసుకుంటాడట. నాదగాలాంటి కొడుకు మనకున్నాడయ్యా, రేపు రేపటి కల్లా మనం విధి విధి పెద్ద మనుషులమాయి మనము మంచాల పడ్డనాడు మన కొడుకు తాగుబోతైనా, మన కొడుకు తిరుగుబోతైనా, మన కొడుకు లంగైనా, మన కొడుకు దొంగైనా, పొద్దు పొద్దుల్ల నాలుగు వాడలు తిరిగి పొద్దు ఊకేయాళ్లకు మనము మంచముల వడ్డ కాడి కురికచ్చి మన కొడుకు నా బుక్కెడంత బువ్వ తిన్నదా అంటే నాదా, నా నాయన బుక్కాడంత పువ్వ తిన్నడా అంటే మనకు తినకున్నగానే నాదా ఓ నాదా, తిన్నంత తీరవునే ఓ నాదా, గట్లా అడిగేడు కొడుకు ఉన్నడే ఓ నాదా, మన కర్మ తక్కువ ఓ నాదా, మన కాలం వేసిందనాడే ఓ నాదా, మన పేడల ముందట బాండువ చేత పట్టుకొని ముందు నడిసేటోడు కొడుకన్నారయ్యా. మన తల బుర్రే ఉల్ల తల కొరివి పెట్టినోడు కొడుకన్నరే నాదా. 10వ రోజు నాడు మన పేరు మీద తల నీలాలు తీయించుకునేటోడు కొడుకన్నారయ్యా. 11వ రోజు నాడు మన పేరు మీద ఈ విధంగా పండుగ వేసుకునేటోడు కన్న కొడుకన్నారయ్యా. నాదా కొడుకుల గనాల కోరికలు తీరాల, బిడ్డల గనాల పమలు తీరాలన్నారయ్యా. సుతులు పుట్టేది ఎందుకొరకంటే ముందు గతులు ఏసే తందుకన్నారయ్యా. పున్నామ నరకము నుంచి తప్పించు వాడే పుత్రుడన్నారయ్యా. నాద మన కొడుకు తోడా, మన కొడుకు తోడా, ఒక్క బిడ్డ నాదా మనకుంటే నాదా, ఒక్క బిడ్డ మనకుంటే నాదా, అయ్యగ్గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడూళ్ళ సాటుకు గా బిడ్డనిచ్చిన నాడు మనం విధి విధి పెద్ద మనసులమాయి మనము మంచాల పడితే గా మంచముల పడ్డ వార్త గా బిడ్డలకు తెలిసేదుంటే నాదా, గా బిడ్డలు చేసుకున్న భర్తనే బడి పెట్టుకోని భూములు తవ్వుకొని సాగలు తవ్వుకొని మనము మంచముల పడ్డ కాడి కురికచ్చి మన తలా బుర్రేవుల్లే కూర్చోని అవ్వా అవ్వండి ప్రాణం ఎట్లా ఉన్నదే, ఓరి నాయనా నీకు ఏమనిపిస్తుందిరా నాన్న?
అని అడిగేటి బిడ్డ, అడిగేటి బిడ్డ మనకు లేకపాయే. నాలుగొద్దుల దాకా మనింటి కాడ ఉండి మనకు కుండెడన్ని నీళ్లు కాగబెట్టి మనకు తలంటాలు పోసి మనకు బట్టలు కట్టించి పల్లెం లోపల అన్నం వేసుకొచ్చి అవ్వా నువ్వు బుక్కెడంత బువ్వదినవే, ఓరి నాయనా నీకు ఆకలెంత అవుతుందో బాబు, నువ్వు బుక్కెడంత బువ్వదిను అని గిట్లా అన్నం పెట్టేడు బిడ్డలు ఓనాదా, ఒక్క బిడ్డన్న లేకపాయ ఓనాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓనాదా.